ఊరవకటి నడిపి గిడ్డయ్య నాయుడు గారి ఎడ్ల జత కన్నా ఈ జత 9 సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. మూడవ రౌండ్ పూర్తి చేసుకుని 1 నిమిషం 55 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత 18 సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి గిడ్డయ్య. సార్, పోలీస్ వారు ఒక్కసారి పైకి రావాలి, మీరు జరగాలి, ఎదురు తిరగడానికి ఇబ్బంది అవుతున్నారు. ఒక్కసారి వీళ్ళందరినీ వెనక్కి జరపాలా. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకుని 2 నిమిషముల 50 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఊరవకటి గిడ్డయ్య నాయుడు గారి ఎడ్ల జత కన్నా ఈ జత 28 సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. उस्मान भाई, कहाँ है तुम्हें जल्दी आना कहते बोल रहा।
పైన, పైన పో సార్.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3 నిమిషముల 38 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత 4 నిమిషముల 8 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. అనగా మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
జడేజా ఇంకా ధోని కదా.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4 నిమిషముల 35 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి నడిపి గిడ్డయ్య నాయుడు గారి ఎడ్ల జత కన్నా ఈ జత 32 సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. ధోని, జడేజా ఎద్దుల పేర్లు కూడా.
ఏ జడేజా.
ఔరు, ఔరా. ఎంతో ఘనంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకుని 5 నిమిషముల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఊరవాకిటి నడిపి గిడ్డయ్య నాయుడు గారి ఎడ్ల జత కన్నా ఈ జత 39 సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి.
ఓ ధోని, ఓ జడేజా, కప్పు కొట్టాలా, కప్పు కొట్టాలా.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 10 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా 44 సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. గౌరవ వెంకట సాయి గణేష్ ఆశీస్సులతో DPR memorial DCSR bulls D Venkata Sai Kavith Reddy గారు, ఐఏపీఎం నగర్, ప్రొద్దుటూరు, వైఎస్ఆర్ జిల్లా వారి జత కోర్టులో లాగుతున్నటువంటి జత. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకుని 6 నిమిషముల 55 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత 50 సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. వచ్చే రౌండ్ 10వ రౌండ్.
ఆ, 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 ఆ.
గౌరవ డ్రాలో 14వ జత తిక్కతాత స్వామి ఆశీస్సులతో జేకేఆర్ బుల్స్ కురువ కర్రప్ప గారు, గొర్రెగం కోటి గ్రామం, గట్టు మండలం, జోగులాంబ జిల్లా వారి జత కూడా హెవీ కాంపిటీషన్ జత. వారు కూడా సిద్ధంగా ఉండాలి.
ఆ, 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 ఆ.
10వ రౌండ్ పూర్తి చేసుకున్న 2500 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 55 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఒక్క నిమిషం ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి.
ఒక్క నిమిషం ఒక్క సెకండ్. ఒక్క నిమిషం ఒక్క సెకండ్.
ముందుంది ముసల పండగ, వెనక హెవీ కాంపిటీషన్ జత ఉంది. 11వ రౌండ్ పూర్తి చేసుకున్న 2750 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత ఒక్క నిమిషం ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. ఒక్క నిమిషం ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. వచ్చే రౌండ్ 12వ రౌండ్. గౌరవ వచ్చే జత హెవీ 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 కాంపిటీషన్ జత. ఆపు, ఆపు. 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత 1 నిమిషం 4 సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. వచ్చే రౌండ్ 13వ రౌండ్.
అవును, అవును.
13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3250 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా 1 నిమిషం 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. వచ్చే రౌండ్ 14వ రౌండ్.
గౌరవ తిక్కతాత స్వామి ఆశీస్సులతో కేకేఆర్ బుల్స్ కురువ కర్రప్ప గారు, గొర్లకందొడ్డి గ్రామం, గట్టు మండలం, జోగులాంబ జిల్లా వారు
మీరు కూడా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఏ సైడు బాబా, సైడు.
ఉంటది కదా, టెంపర్ ఉందని కొమ్మలు.
14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3500 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత ఒక్క నిమిషం ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. ఒక్క నిమిషం. ఏ బాబు, టీ షర్ట్ నువ్వు కర్రతో పొడిస్తే నిన్ను కడపకు పంపిస్తా, గమనించాలా? టీ షర్ట్ నువ్వు కర్రతో పొడిస్తే, బాబు, టీ షర్ట్ నువ్వు కర్రతో పొడిస్తే, నేను చెప్తున్నా గ్యారంటీ, కర్రతో పొడిసాకు.
తర్వాతి గాడి.
15వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 12 నిమిషముల 40 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా 1 నిమిషం 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. శ్రీ తిక్కతాత స్వామి ఆశీస్సులతో కేకేఆర్ బుల్స్ కుర్వ కర్రప్ప గారు, గొర్లకాందొడ్డి గ్రామం, గట్టు మండలం, జోగులాంబ జిల్లా వారు దయచేసి మీరు కూడా కాడి సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
మీరు కాడి సిద్ధపరచుకొని రావాలండి. గొర్లకాందొడ్డి సిద్ధప్ప గారు, గొర్లకాందొడ్డి సిద్ధప్ప గారు, మీరు కాడి రెడీ చేసుకొని రావాలండి. గొర్లకాందొడ్డి సిద్ధప్ప గారు, మీరు కాడి రెడీ చేసుకొని రావాలి. కాడి కనిపించాలి మాకు. కర్రప్ప గారు, గొర్లకాందొడ్డి కర్రప్ప గారు, మీరు కాడి గద్వాల్ జిల్లా.
కమిటీ వాళ్ళు పట్టుకోండి, జతలైనా పట్టుకోండి కొంచెం.
దానికి నీళ్ళు తీసుకొచ్చి ఇవతలకి.
వావ్, సూపర్, ఎంతో హ్యాపీగా.
16వ రౌండ్ పూర్తి చేసుకుని 14 నిమిషముల 5 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత కేవలం 40 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. 40 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి.
తర్వాతి కాడి గద్వాల్ జిల్లా గొర్లగాందొడ్డి కురువ కర్రప్ప గారు, కురువ కర్రప్ప గారు, మీరు కాడి రెడీ చేసుకొని రావాలండి.
కురువ కర్రప్ప.
కాడి మాకు కనిపించాలి, సమయం లేదు.
ఏయ్ బాబు, కమిటీలు ఎవరు లేరా? ఈయన పట్టుకో, తుప్పాలైనా పట్టుకో. పందెమ్మ కొట్టినోడు ఈడే మనకు. ఏ జరగడానికి జరగా, ఏ జరగైనా పట్టుకో, తుప్పాలైనా పట్టుకో. 17వ రౌండ్ పూర్తి చేసుకుని 15 నిమిషముల 10 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఊరవగిరి నడిపి గిడ్డయ్య నాయుడు గారి జత కన్నా ఈ జత కేవలం 30 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. వచ్చే రౌండ్ 18వ రౌండ్. సమయం 1, 2, 3, 4, 4 నిమిషములు ఉన్నది.
కార్యాల తర్వాత ఉల్లగందొడ్డి కుర్వ కర్రప్ప గారు, మీరు కాడితో కనిపించాలి.
18వ రౌండ్ పూర్తి చేసుకుని 16 నిమిషముల 28 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఊరవగిరి నడిపి గిడ్డయ్య నాయుడు గారు ఎడ్ల జత కన్నా ఈ జత కేవలం 13 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. 13 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. వచ్చే రౌండ్ 19వ రౌండ్. సమయం 3 నిమిషములున్నది.
Allrounder, allrounder.
సమయం 2 నిమిషములున్నది. 19వ రౌండ్ పూర్తి చేసుకుని 18 నిమిషములలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత 18వ రౌండ్లో 30 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
జోగులాంబ గద్వాల్ జిల్లా పొల్లకందటి గ్రామం కుర్వ కర్రప్ప గారు.
మీరు రెండవ స్థానంలో కొనసాగాలంటే ఆఖరి ఒకే ఒక నిమిషం ఉన్నది. 19 నిమిషముల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీరు రెండవ స్థానంలో కొనసాగాలంటే 170 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో, 22 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో. సమయం
లోపలికి రావద్దు, లోపలికి రావద్దు, అందరు బయట ఉండండి.
10 సెకండ్లు ఉన్నది. సమయం పూర్తయినది.